Hi friends, welcome to my channel. Income tax నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన సొంత రాష్ట్రంలో జాబ్ చేసుకునే అవకాశం అనమాట. 10th class అర్హతతో మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. 10th, inter and degree వాళ్ళకు కూడా పోస్టులు ఉన్నాయండి. అండ్ దీనికి ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఏపీ తెలంగాణలోనే పోస్టింగ్ కూడా ఉంటుందన్నమాట. చాలా మంచి అవకాశం కదా, కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే incometaxhyderabad.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీకు ఓపెన్ అవ్వగానే స్టార్టింగ్ ఇక్కడ recruitment of meritorious sports persons అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది కంప్లీట్గా స్పోర్ట్స్ పర్సన్ కోసం ఇస్తున్నారండి ఈ notification. Click here to apply అని క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ now అని క్లిక్ చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది. ఇదంతా కూడా మొబైల్ నంబరు, పాస్వర్డ్లు ఇచ్చి ఫిలప్ చేయండి. సబ్మిట్ అని క్లిక్ చేయండి. తర్వాత లాగిన్ here click చేసి అప్లికేషన్ ప్రొసీజర్ అనమాట. మీకు అప్లై చేయడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా క్లియర్గా ఇస్తున్నారు. ఇవన్నీ చదువుకొని ఒకసారి మీరు అప్లై చేసుకోవాలి. నోటిఫికేషన్ కోసం మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇక్కడే వాట్స్ న్యూ అని ఉంది కదా, ఇక్కడ కింద recruitment of meritorious sports persons Andhra Pradesh Telangana region అని ఉందండి. అది ఓపెన్ చేస్తే మీకు నోటిఫికేషన్ ఓపెన్ అవుతుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India department of revenue కింద పనిచేస్తున్నటువంటి chief commissioner of income tax నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ డిపార్ట్మెంట్ అనమాట. సో మన తెలుగు వాళ్ళకి చాలా మంచి ఛాన్స్ అని చెప్పొచ్చండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీరు చూడండి, ఇక్కడ స్పోర్ట్స్ పర్సన్స్కి ఇస్తున్నారు. నేను ఫస్టే చెప్తున్నాను, స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరుంటారో వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. వేకెన్సీ డీటెయిల్స్ చూద్దామండి. ఇక్కడ చూడండి, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2లో ఇచ్చారు. అండ్ ట్యాక్స్ అసిస్టెంట్ పోస్ట్ ఉంది. తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్. ఈ విధంగా 3 రకాల పోస్టులు, మొత్తం కూడా 56 పోస్టులు ఉన్నాయన్నమాట. మీకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 పోస్ట్కి వచ్చేసి లెవెల్ 4 ప్రకారం పే చేస్తారు. అండ్ మీకు దీనికి 25,500 నుండి 81,100 వరకు బేసిక్ పే ఉంటుందన్నమాట. దీనికి అప్రాక్సిమేట్లీ మీకు 45,000 to 50,000 వరకు శాలరీ వస్తుంది. ట్యాక్స్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసి మీకు లెవెల్ 4 ప్రకారం పే చేస్తారండి. 25,500 నుండి 81,100, దీనికి కూడా సేమ్ ఉంటుంది శాలరీ. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ దీనికి మీకు లెవెల్ 1 ప్రకారం పే చేస్తారు. 18,000 to 56,900 వరకు బేసిక్ పే ఉంటుందన్నమాట. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 35,000 to 40,000 salary వస్తుందండి.
ఎలిజిబిలిటీ కండిషన్స్, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే ఫస్ట్ పోస్ట్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి మీకు మినిమం 18 years, maximum 27 years వరకు అప్లై చేసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వచ్చేసి మీకు 18 to 25 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. 5 years extra for general and OBC candidates. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 10 years extra ఉందన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ ఉండాలి? స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి మీకు 12th class pass అయి ఉండాలి, లేదంటే ఈక్వలెంట్ ఏది ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ట్యాక్స్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి డిగ్రీ, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి మెట్రికులేషన్ are equivalent అంటే 10th class pass అయితే చాలన్నమాట. మీ దగ్గర 10th కానీ ఇక్కడ 12th కానీ ఆర్ డిగ్రీ కానీ సర్టిఫికేట్స్ ఉంటే మీరు ఈ 3 పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎవరైనా సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎలిజిబుల్ అవుతారనమాట. ఇండియన్ సిటిజన్స్ అప్లై చేసుకోవచ్చండి. ఏమేమి స్పోర్ట్స్లో ఉన్నాయి అంటే మీకు athletics, badminton, billiards, snookers, basketball, body building, bridge, carroms, chess, cricket, football, hockey, kabaddi, squash, swimming, tennis, table tennis, volleyball, ఈ విధంగా వివిధ రకాల స్పోర్ట్స్లో ఉన్నాయన్నమాట. టోటల్ పోస్టులు వచ్చేసి 41 ఉన్నాయి. మీరు చెక్ చేసుకోండి. మెన్కి 41, ఉమెన్కి 15 ఉన్నాయి. అయితే మీకు ఇది అప్లై చేయాలి అంటే కనుక స్పోర్ట్స్కి సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలండి. మీ క్వాలిఫికేషన్తో పాటు ఇది కంపల్సరీ ఉండాలన్నమాట. ఏంటి అంటే అథారిటీ అవార్డింగ్ సర్టిఫికేట్, అంటే వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేసిన వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. చూడండి, ఇంటర్నేషనల్ కాంపిటీషన్ అయితే కనుక secretary of the national federation of the game concerned వాళ్ళు ఇచ్చింది ఉండాలి. నేషనల్ అయితే కనుక national federation or secretary of the state association certificate ఉండాలి. లేదంటే ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లకు వెళ్తే కనుక డీన్ ఆఫ్ స్పోర్ట్స్ ఇచ్చింది ఉండాలి, లేదంటే అదర్ ఆఫీసర్ ఇచ్చింది ఉండాలి. National or sports or games for స్కూల్లో అయితే కనుక డైరెక్టర్ లెవెల్లో అడిషనల్ are joint directors కానీ వాళ్ళు ఇచ్చింది సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ కానీ, లేకపోతే ఇండియా యూత్ గేమ్స్ కానీ, Khelo India winter games, Khelo India para గేమ్స్లో అటెండ్ అయిన వాళ్ళకి ఆఫీసర్ డెసిగ్నేటెడ్ వాళ్ళు మీకు సర్టిఫికేట్ ఇచ్చింది ఉండాలన్నమాట. ఈ విధంగా ఎనీ వన్, ఎనీ ఇందులో ఏదున్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక్కడ incometaxhyderabad.gov.in మనం వచ్చిన వెబ్సైటే సేమ్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆ లింక్ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను. సో ఆ విధంగా అప్లై చేసుకోండి. Last date to submit application వచ్చేసి మీకు 5th April వరకు టైం ఉందన్నమాట. ఈలోపు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అనేది ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు. ఎస్ఎస్సి సర్టిఫికేట్స్, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. ఇప్పుడు మనం పైన చెప్పాం కదా సర్టిఫికేట్ ఉండాలి ఏదో ఒకటని, అది. తర్వాత కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఏదైనా ప్రూఫ్ ఉండాలన్నమాట, ఐడి ప్రూఫ్.
సో ఇవన్నీ అప్లై చేయాలి. ఇవన్నీ అప్లోడ్ చేసి మీరు అప్లై చేసుకోవాలండి. మీకు ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఇస్తున్నారు. Selected candidates will be posted in Andhra Pradesh and Telangana region only. So కంప్లీట్గా మనకి తెలుగు వాళ్ళ కోసమే ఉంది కాబట్టి మీరు ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు 2 ఇయర్స్ పాటు ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందంట, తర్వాత మీకు పర్మనెంట్ చేస్తారనమాట. సో చాలా మంచి అవకాశం అండి. చాలా తక్కువ క్వాలిఫికేషన్తో మీకు గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి. మీకు స్టెనోగ్రాఫర్కి వచ్చేసి మీకు స్టెనోగ్రఫీ స్కిల్స్ తెలిసి ఉండాలి. తర్వాత ట్యాక్స్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి మీకు డేటా ఎంట్రీ తెలుసుంటే చాలన్నమాట. సో ఇది Sports Quota కాబట్టి మీకు స్కిల్స్ అనేది టెస్ట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ కంపల్సరీ ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండ్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మినిమం 10th class అర్హతతో చాలా అంటే చాలా మంచి అవకాశం. అది కూడా తెలంగాణ ఆంధ్రాలోని జాబ్ పోస్టింగ్ అని చాలా క్లియర్గా ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.